హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈ హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా ఐస్ క్రీమ్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. అది పుల్ల ఐస్లు అయితే 19 kids ఫెవరెట్ పుల్ల ఐస్లు ఎలా చేయాలనో చూపిస్తా. ఇవైతే మనం kacha mango ఐస్క్రీమ్ అలాగే సేమియా ఐస్క్రీమ్ అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. ఎప్పుడు ఐస్ క్రీమ్ వచ్చినా సేమియా ఐస్ క్రీమే తీసుకొని తినేదాన్ని. ఇట్లాంటివి చాలా ఉంటాయి. నేనైతే ఈరోజు రెండు రకాల ఐస్ క్రీమ్లు అయితే చూపిస్తా. పుల్ల ఐస్లు, సేమియా ఐస్ క్రీము, అలాగే kacha mango ఐస్క్రీమ్. అచ్చం మనం అప్పుడు కొనుక్కున్నట్టే ఇప్పుడు దొరకట్లేవు, అసలు కనబడట్లేవు. అట్లాంటిది మనం ఇంట్లో చేసుకొని తినొచ్చు, మన పిల్లలకి కూడా చేసి పెట్టొచ్చు చాలా హెల్తీగా మన చేతులతో. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఐస్ క్రీమ్లు చేసుకొని తిని ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇప్పుడైతే పుల్ల పుల్లగా తీయ తీయగా ఉండే kacha mango ఐస్క్రీమ్ ఎట్లా చేయాలనో చూపిస్తా. ముందైతే ఇట్లా ఒక మామిడికాయని తీసుకొని దానిపైన ఉన్న పొట్టంతా ఇలా పీల్ చేసుకోవాలి. ఈ పొట్టంతా ఇలా తీసుకున్న తర్వాత దీన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను నేనైతే. ఇదే మామిడికాయ ముక్కలని ఉడికించి కూడా తీసుకోవచ్చు, కానీ నేను ఈ ఐస్ క్రీమ్ కోసం అయితే పచ్చివి మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఉడికించి తీసుకోవడం వల్ల ఆ మామిడికాయ కచ్చా మామిడికాయ టేస్ట్ అనేది పోతుంది. సో ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని తీసుకోవాలి. దీన్ని అయితే ఇప్పుడు డైరెక్ట్గా మిక్సీలో వేసి జ్యూస్ చేసుకోవాలి. ఇట్లా ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి మనం కావాల్సినంత షుగర్, అంటే మామిడికాయ పులుపుదనాన్ని బట్టి షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ, పులుపు ఎక్కువగా ఉంటే ఎక్కువ షుగర్ పడుతుంది, తక్కువగా ఉంటే తక్కువ షుగర్ పడుతుంది. సో మీకు కావాల్సినంత షుగర్ అండ్ వాటర్ వేసుకొని ఇట్లా మెత్తగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. తర్వాత దీనిలోకి కావాల్సినంత వాటర్ వేసుకొని ఇప్పుడైతే స్టెయిన్ చేసుకుందాం. ఇట్లా జల్లిగంటెతో స్టెయిన్ చేసుకోవాలి, లేదంటే క్లాత్ ఉంటే క్లాత్తో అయినా ఇట్లా వడకట్టుకోవాలి. వడకట్టుకోగా మిగిలిన పిప్పి ఉంటుంది కదా, దాన్ని పడేయడమే. ఇలా రసాన్ని తీసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత దీన్ని డైరెక్ట్గా మనం ఐస్ క్రీమ్ మౌల్డ్లోకి వేసుకోవచ్చు. నేనైతే బాగా కనిపించాలని దీనిలోకి కొంచెం లైట్గా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర ఉంటే యాడ్ వేసుకోండి, లేదంటే లేదు. ఇలా ఈ జ్యూస్ అంతటిని ఐస్ క్రీమ్ మోల్డ్స్ ఉంటాయి కదా, మీ దగ్గర ఉంటే దాంట్లోకి, లేదా ఇలా చిన్న గ్లాసుల్లోకి కానీ వేసుకొని మనం ఐస్ క్రీమ్ అనేవి చేసుకోవచ్చు. ఇలా నేను గ్లాసులో కూడా వేస్తున్నాను. ఇలా గ్లాసులో కూడా వేసుకొని ఇలా ఈ జ్యూస్నంతా ఐస్ క్రీమ్ మౌల్డ్లో గ్లాసులో వేసుకున్న తర్వాత ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్లకైతే ఇట్లా క్యాప్స్ వస్తాయి. ఇట్లా క్యాప్స్ పెట్టుకోవాలి. అదే మనం గ్లాస్లో చేస్తున్నట్టయితే కంపల్సరీ దీన్ని అయితే కవర్ చేసుకోవాలి. కవర్ చేసుకోవడానికి ఇట్లా నేను ఒక కవర్ని తీసుకొని రబ్బర్ అనేది వేస్తున్నాను. మీరు ఒకవేళ ఇది కష్టం అనుకుంటే ఈ గ్లాసులని డైరెక్ట్గా డీప్ ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పెడితే ఐస్ క్రీమ్ అనేది కొంచెం గడ్డ కడుతుంది. అప్పుడు స్పూన్ పెట్టుకుంటే నిలుస్తుంది. సో నేనైతే ఇట్లా కవర్ పెట్టి కవర్కి హోల్ చేసి స్పూన్ వేస్తున్నాను. ఇట్లా స్పూన్ కాకుండా మనకు బయట ఐస్ క్రీమ్ స్టిక్స్ కూడా దొరుకుతాయి, అవి కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే ఇలా స్పూన్లు పెట్టుకొని అలాగే వీటన్నిటిని కూడా క్లోజ్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 6 to 8 hours పాటు ఫ్రీజ్ చేసుకున్నాను.
నీళ్ళు పట్టి.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మన ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. 8 అవర్స్ తర్వాత నేనైతే నైట్ పెట్టి మార్నింగ్ తీసుకున్నాను. ఇలా మార్నింగ్ చూస్తే చూసారా ఎంత మంచిగా అయిపోయిందో ice cream. Kacha mango ice cream ఎప్పుడైనా టేస్ట్ చేసిల్లా? చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇట్లా ఫ్రీజ్ అయిన వాటిని మనం వాటర్లో పెట్టుకొని ఒక 10 సెకండ్స్ వదిలేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఫ్రీజ్గా అయిన వాటిని లాగేస్తే రాదు. ఇట్లా వాటర్లో అయితే ఒక 10 సెకండ్స్ పెట్టుకోండి. వీటిని కూడా ఇప్పుడు డిమోల్డ్ చేసుకుందాం. చూసిర్రా ఎంత మంచిగా వస్తున్నదో ఐస్ క్రీమ్. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదా, ఇంకెందుకు ఆలస్యం, చేసుకొని తినేయండి మరి. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సేమియా ఐస్ క్రీమ్. సేమియా ఐస్ క్రీమ్ అయితే చాలా మందికి ఇష్టం ఉంటుంది. నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు. సేమియా చేసినంత ఈజీగా చేసుకోవచ్చు, అదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఐస్ క్రీమ్ చాలా సింపుల్. దీనికోసం అయితే ముందుగా ఇట్లా స్టవ్ పైన ఒక ప్యాన్ను పెట్టుకొని దానిలోకి మనం సేమియా అనేది వేసుకోవాలి. వేసుకొని ఇట్లా మంచిగా రంగు వచ్చేలాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇష్టమైతే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇవి మంచిగా డ్రై రోస్ట్ అయిన తర్వాత డైరెక్ట్గా దీంట్లోకి పాలు వేయకుండా కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత దీనిలోకి కావాల్సినన్ని పాలు అనేవి యాడ్ చేసుకోవచ్చు. పాలు చిక్కగా ఉండాలనే అవసరం లేదు, ఎంత క్వాంటిటీలో కావాలన్నా చేసుకోవచ్చు. మనం ఎక్కువ వాటర్ వేస్ట్ చేసుకున్నా బాగుంటుంది సేమియా ఐస్ క్రీమ్ అనేది. ఆ తర్వాత టేస్ట్కి తగినట్టు చక్కెర అనేది యాడ్ చేసుకోవాలి, స్వీట్నెస్ బట్టి. నేనైతే ఇట్లా ఒక కప్పు దాకా యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఈ సేమియాని మంచిగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఇట్లా ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకుంటే సేమియా మంచిగా ఉడికిపోతుంది. ఇట్లా ఒక 5-6 నిమిషాలు ఉడికిన తర్వాత దీన్ని స్టవ్ పై నుంచి దించి పక్కకు పెట్టుకొని కూల్ అయ్యే వరకు చల్లార్చుకోవాలి. బాగా చల్లగా అయిన తర్వాతనే ఐస్ క్రీమ్ అనేది మనం తయారు చేసుకోవాలి. ఇట్లా చల్లారిన తర్వాత వేరొక దాంట్లోకి షిఫ్ట్ చేసుకొని ఈ మిక్చర్లోకి మనమైతే ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. మనం చిన్నప్పుడు తిన్న ఐస్ క్రీమ్లో అయితే ఇలాచీ ఫ్లేవరే ఉంటుంది. కాకపోతే నేనైతే ఇప్పుడు వెనీలా ఎసెన్స్ అనేవి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వెనీలా ఎసెన్స్ వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. లేకపోతే ఇలాచీ పౌడర్ వేసుకోండి, అది కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇట్లా మనం ఐస్ క్రీమ్ మౌల్స్ ఉంటే ఐస్ క్రీమ్ మౌల్స్లోకి, లేదంటే గ్లాసులోకి ఈ సేమియా మిక్చర్ అనేది వేసుకోవాలి. ఇట్లా సేమియాను అలాగే పాలను వేసుకోవాలి. డైరెక్ట్గా అట్లా గ్లాస్తో పోస్తే ఫస్ట్ పాలే వస్తాయి, తర్వాత సేమియా వస్తుంది. సో ఇట్లా సేమియాని అయితే అన్నిట్లోకి వేసుకొని తర్వాత పాలను వేసుకొని ఇట్లా ఫుల్గా వేసుకున్న తర్వాత అలాగే మూత పెట్టుకోవాలి. వీటికి దీనిపైన క్యాప్స్ వస్తాయి కదా, ఆ క్యాప్స్ పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. ఆ తర్వాత గ్లాసులోకి కూడా వేసుకొని సేమియాని సేమ్ మన kacha mango ఐస్క్రీమ్ లాగానే దీనికి కూడా ఒక కవర్ వేసుకొని రబ్బర్ వేసుకొని క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఈ కవర్కి మనం హోల్ అనేది చేసుకోవాలి. ఇట్లా రెండు గ్లాసులకి కవర్తో కవర్ చేసుకున్న తర్వాత దీనికి హోల్ అనేది చేసుకొని మనం స్పూన్స్ అనేవి పెట్టుకోవాలి. లేదంటే మీ దగ్గర ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటే వాటిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇట్లా పెట్టిన తర్వాత మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి 6 to 8 hours freeze చేసుకోవాలి. చూసారా, ఫ్రీజ్ అయిపోయాయి ఐస్ క్రీమ్ అనేవి. ఇప్పుడైతే వీటిని డిమోల్డ్ చేసుకోవడానికి ఇట్లా వాటర్ని తీసుకొని గ్లాస్లను ఒక 10 సెకండ్స్ పాటు అట్లా వాటర్లో పెడితే మన ఐస్ క్రీమ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా ఒక 10 సెకండ్స్ పాటు ఉంచుకొని తీసేస్తే ఐస్ క్రీమ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసిర్రా ఎంత మంచిగా వచ్చిందో సేమియా ఐస్ క్రీమ్ ఎంతమందికి ఇష్టం. అంతే, మన టేస్టీ టేస్టీ సేమియా ఐస్ క్రీమ్ అనేది రెడీ. ఎంతమంది చేసుకొని తింటారు ఈ సమ్మర్లో? తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, అప్పుడే నా వీడియో నోటిఫికేషన్ అనేవి మీకు వస్తాయి. ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.